వేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు. రైట్. Side side. నీళ్లు అటుపక్కనే అన్నా, ఇటు పక్కకైతే లేదు, అటు పక్కనే. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, కర్ణాటి విశ్వనాథరెడ్డి గారు, పాతసంగడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఉప్పనమైన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్యగారిపల్లి వారి జత. ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి.
कौन तुम्हें भी जाना है? हाँ, बैठ को अरे मामा वो वही याद ना लगती रे। हाँ, वही गति लेते नो।
ఖాదర్ ఖాన్ కొట్టాల శివ, 15 రౌండ్లు లాగితే 1000 రూపాయలు. 1000 రూపాయలు ఇవ్వాలి ఏ జతకైనా చెప్తానా, మళ్ళా మాట చెప్పడం కాదు. ఆ 1000 రూపాయలు ఫస్ట్ ఆయనకి, దాని గురించి ఆలోచించాలి. రైట్ సైడ్ వెళ్ళాలి జనాలు. ఆ! సైడు సైడు జనాలు బయట పోండి. అన్నా, అటు పక్క జనాలు కొద్దిగా దూరం పంపించండి అన్న. ఎద్దులు తిరిగేదానికి గడ్డ ఉంటా చూడు. పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? కేక! తొక్కాల ఆశావాసి కాదు ఇయ్యాలా. జనాలు దూరం అంటే పోనీ. పోలీసు వాళ్ళు చెప్తేనే వింటారులే, మనం చెప్తేనారు. నువ్వు చెప్పినా ఆ పక్క ఈ పక్క ఎద్దులు తిరిగేదానికి ఎవరికైనా అవకాశం ఇవ్వాలా? జనాలు దూరం ఉంటే కదా ఎద్దులు తిరిగేది. పెద్ద ఆయన సైడ్ రావాలి, సైడ్ రండి, సైడ్ వాడి జనాలు తిరగడానికి లేదు అక్కడ. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కర్ణాటి విశ్వనాథరెడ్డి గారు, కొత్త సంగినపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దూరం ఉండి జనాలు తిరిగేటప్పుడు పోనీ బయటికి. పూర్తిగా నచ్చుకోవాలి, చూసుకోండి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా? కేక! తొక్కాల ఎక్సిలేటర్ చెన్నారెడ్డి గారు, ఆశామాషి గారు, వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. గ్యారెంటీ లేదు ఇక్కడ. కెవ్వ కేక! బసవ! బాహుబలి! కట్టప్ప! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బట్టలై బట్టలై జాగ్రత్తనా చూసుకోండి, ఎందుకంటే కోర్టు కొద్దిగా అక్కడ తక్కువ ఉంది. ఏ జనాలు దూరం పోండి అక్కడ. అవకాశం ఉంటది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. మా కొద్దిగా దూరంగా పోండి మా, చూసుకోండి జాగ్రత్త, దూరం పోండి. ఎద్దులు తెలియనేటి దూరం పోవాలి మీరు. ఆ! ఏమది? ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాలు 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 11 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నదండి, పోరాటం చెయ్యాలా? వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మిత్రమా. ఆహా! కెవ్వు కేక. జనాలు దూరం పోండి, పూర్తిగా టచ్ కావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కర్ణాటి విశ్వనాథ రెడ్డి గారు, పాత సంగటిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాల, విజులు కొట్టాలి మరి. మీ చెప్పట్లే వారికి లైలంత పట్లు మరి. ఆహా, ఆహా, ఆ. తొక్కినాడు ఎక్సిలేటర్ మట్టంగా 150 అడుగులు తొక్కినాడు. అబ్బో! ఏమది? తుక్కు తుక్కే.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో ఇప్పుడు రికార్డు ఉంది, చెప్పమంటారా? చెప్పారా? 27 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. తిరిగింది రికార్డు. తొక్కాడు ఎక్సిలరేటర్ గట్టిగా తొక్కు, కానీ గ్యారెంటీ వెనకల 20వ జత అయిపోయేదాకా. 19, 20 జాగ్రత్త.
అయాన్ ఓ ఒక్కరో ఒక్కరో వెనక్కేసుకో.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. బోర్డర్ లైన్ గమనించుకోవాలి, జాగ్రత్త. కేక. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. ఆహా! జాగ్రత్త, దూరం వెళ్ళిపోండి జనాలు అక్కడ. పూర్తిగా నచ్చుకోవాలి, చూసుకోండి. సరిపోయి అన్ని. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నల్లయ్య గారిపల్లి అకౌంట్ లో ఉండే 40,000 రూపాయల కట్ట పాత సంగటిపల్లికి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారెంటీ జాగ్రత్త. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
9వ జత వారు కాడిగట్టాల. నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా, కంబైన్ చింతకుంట వారు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఏరు మార్చాలా చెన్నారెడ్డి గారు? ఆషామాషి కాదు. సమయం మీకు 2 నిమిషాలు. నా తిరగద్దు ఎవరు మధ్యలో, ప్లీజ్. ఎవరిని తిరగని ఇట్లా ఆగండి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 9 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే అటు చివరికి మనం సమయం మీకు ఆఖరి 1 మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 40,000 రూపాయల కట్ట కట్ట కట్ట. 40 సెకండ్లు. 13వ రౌండ్ 14 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు, 10 సెకండ్లు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె కర్ణాటి విశ్వనాథరెడ్డి గారు, పాత సంగడిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3265 అడుగుల దూరాన్ని లాగాయి. అనగా 13 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.